Hi friends, welcome back to my channel. నా పేరు డాక్టర్ జోగారావు. మీరు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతున్నారా? ఎలాంటి కాలేజీలో జాయిన్ అవ్వాలో అర్థం కావడం లేదా? అయితే తస్మత్ జాగ్రత్త. కౌన్సిలింగ్ అయ్యి వెబ్ ఆప్షన్ పెట్టే టైంకి 80 నుండి 90% మందికి ఎలాంటి కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజన్ లో ఉంటారు. ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలంటే మెయిన్ గా మంచి ప్లేస్మెంట్స్ మరియు మంచి ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్న కాలేజెస్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చూడాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే approvals and accreditations, faculty details, college infra లేదా మౌలిక సదుపాయాలు, క్యాంపస్ ప్లేస్మెంట్స్, ఉద్యోగ అవకాశాలు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేద్దాం. Approvals and accreditations, university AICTE, All India Council for Technical Education. Accreditations అంటే ఏంటి? అక్రిడిటేషన్స్ అంటే NAAC, National Assessment and Accreditation Council, NBA, National Board of Accreditation, NIRF ranking, National Institutional Ranking Framework. ఈ నాక్, NBA, NIRF లాంటి గ్రేడింగ్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఈ నాక్, NBA, NIRF లాంటి గ్రేడింగ్స్ ఉంటే ఆ కాలేజీలు విద్యా ప్రమాణాలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని అర్థం. ఈ గ్రేడింగ్స్ ఉన్న కాలేజ్ కి ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి కంపెనీలు కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాయి. Number 2, faculty details. Faculty details వచ్చేసరికి ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారా, ఫ్యాకల్టీ స్టూడెంట్స్ రేషియో ప్రకారం ఉన్నారా అనే పాయింట్స్ ని మెయిన్ గా చూసుకోవాలి. నెంబర్ 3, కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా కాలేజ్ మౌలిక సదుపాయాలు. కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయో చూడాలి. జనరల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే class rooms, labs, library, computers, seminar halls, hostel, canteen, washrooms, play ground, etcetera etcetera మొదలైనవన్నీ infrastructure facilities కింద వస్తాయి. మౌలిక సదుపాయాల్లో మీరు మెయిన్ గా చూడాల్సింది ఏంటంటే ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. మౌలిక సదుపాయాల్లో మీరు మెయిన్ గా ల్యాబ్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. యాడ్స్ మరియు ఫొటోస్ చూసి మోసపోకండి. ఎందుకంటే ఇంజనీరింగ్ లో ప్రాక్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాక్టికల్స్ లేనిదే ఇంజనీరింగ్ లేదు. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి తెలుసుకోవడం ఎలా? ఇదంతా కాలేజీకి వచ్చి వెరిఫై చేసుకోవాలి. క్యాంపస్ ప్లేస్మెంట్స్, ఉద్యోగ అవకాశాలు. అన్నిటికంటే అతి ముఖ్యమైనది, చాలా చాలా ఇంపార్టెంట్ అయినది క్యాంపస్ ప్లేస్మెంట్స్ అండి. ఇదే మన మెయిన్ గోల్. ఎందుకంటే మనం చదువుతున్నది మంచి ఉద్యోగం కోసం, మంచి భవిష్యత్తు కోసం. మీరు ప్లేస్మెంట్స్ గురించి బాగా అనాలిసిస్ చేసుకోవాలి. చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ప్లేస్మెంట్ అనాలిసిస్ కోసం మెయిన్ గా కాలేజ్ ప్లేస్మెంట్స్ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది, కనీసం లాస్ట్ 2 years data తీసుకోండి. ఎంతమంది ప్లేస్మెంట్స్ వచ్చాయి, వచ్చిన ప్లేస్మెంట్స్ జెన్యూనా లేక ఫేకా, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, యావరేజ్ ప్యాకేజ్ ఎంత, లాస్ట్ ఇయర్ ఎన్ని కంపెనీలు విజిట్ చేశాయి, అందులో MNC కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీస్ ఎన్ని ఉన్నాయి, స్టార్టప్ కంపెనీలు ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ప్లేస్మెంట్స్ కోసం ప్రత్యేక ప్లేస్మెంట్ సెల్ ఉందా లేదా, సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా కనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని కాలేజీలు ప్లేస్మెంట్స్ కౌంట్ కోసం లేదా యాడ్స్ కోసం, అడ్మిషన్స్ కోసం జస్ట్ స్టార్టప్ కంపెనీలు, ఫేక్ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తారు. ఇలాంటి కంపెనీలు మనల్ని రిక్రూట్ చేసుకుని తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తారో లేదో కూడా తెలియదు. అందువల్ల ప్లేస్మెంట్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ప్లేస్మెంట్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడం ఎలా? అందుకు తప్పకుండా మీరు కాలేజీకి వెళ్ళి ప్లేస్మెంట్ ఆఫీసర్ ని కలిసి వివరాలు తెలుసుకోవాలి. వీలైతే లాస్ట్ ఇయర్ ఉద్యోగం పొందిన స్టూడెంట్స్ వివరాలు, ఫోన్ నెంబర్స్ అడగండి. ప్లేస్మెంట్ ఆఫీసర్ ఇచ్చిన కంపెనీల డీటెయిల్స్ ని ఆన్లైన్ లో వెరిఫై చేయండి. ఉద్యోగం పొందిన స్టూడెంట్స్ తో నేరుగా మాట్లాడి వారి యొక్క ఫీడ్బ్యాక్ ని తెలుసుకుంటే చాలు, ప్లేస్మెంట్ ఆఫీసర్ ఇచ్చిన డేటా కరెక్టో కాదో తెలిసిపోతుంది. అందువల్ల పైన చెప్పిన పాయింట్స్ ని చెక్ చేసుకొని ఒక ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ లిస్ట్ తయారు చేసుకోండి. ఫస్ట్ ప్రాధాన్యత ఫలానా కాలేజీ, సెకండ్ ప్రాధాన్యత ఫలానా కాలేజ్ అని ఒక లిస్ట్ తయారు చేసుకుని వెబ్ ఆప్షన్స్ టైంకి రెడీగా ఉండాలి. మెయిన్ గా మంచి ప్లేస్మెంట్స్ మరియు మంచి ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్న కాలేజెస్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్ యూనివర్సిటీ కాలేజెస్ కి, సెకండ్ అటానమస్ కాలేజెస్ కి, థర్డ్ నాక్, NBA ఉన్న కాలేజెస్ కి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది. మీరు మాత్రం ఎక్కువ ఫోకస్ ప్లేస్మెంట్స్ అండ్ ల్యాబ్స్ పైన చేయండి. ఎందుకంటే కాలేజీలో మిగిలిన ఫెసిలిటీస్ చాలా వరకు ఉంటాయి. అన్ని బాగుంటేనే కంపెనీలు విజిట్ చేస్తాయి, ఫైనల్ గా మంచి ప్లేస్మెంట్స్ ఇస్తాయి. డియర్ పేరెంట్స్, మీరు కూడా మీ అమ్మాయి లేదా అబ్బాయితో కలిసి కాలేజీని ఒకసారి విజిట్ చేసి పైన చెప్పిన పాయింట్స్ ని జాగ్రత్తగా చూసుకొని బాగా ఆలోచించుకొని ఒక మంచి కాలేజీని సెలెక్ట్ చేసుకొని జాయిన్ చేయించండి. కనీసం ఒక్కరోజైనా టైం కేటాయించి మీరు కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే కెరీర్ లో ఇదే టర్నింగ్ పాయింట్, లేదంటే జీవితాంతం బాధపడతారు. నేను సలహా మాత్రమే ఇస్తాను, నిర్ణయం మీదే, మీ భవిష్యత్ మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. భవిష్యత్తులో సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం మరిన్ని వీడియోలు చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మనం గతాన్ని మార్చలేం, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.